తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించుకున్నా, ఏమి చెప్పినా తెలంగాణ ప్రజలు, ఐదు గ్రేటర్ హైదరాబాద్ ప్రజలు, ప్రత్యేకించి మహేశ్వరం నియోజకవర్గ ప్రజలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఇది ఒక చె- చెవులుండి వినరానటువంటి ప్రభుత్వంగా మారిపోయింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పారు, కాంగ్రెస్ అన్- ఉ- ఉంటేనే ముస్లింలు, ముస్లింలు అంటేనే కాంగ్రెస్ పార్టీ అన్నారు. ఈ పరిస్థితుల్లో ఈ యొక్క గ్రేటర్ హైదరాబాద్ జరుగుతున్న సమస్యలు, ఈ యొక్క డీలిమిటేషన్, ఈ యొక్క కార్పొరేషన్ల ఏర్పాటు, ఎన్నో అవకతవకలు జరుగుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎలాగో మజ్లీస్ పార్టీకి, ఎంఐఎం పార్టీకి లోపాయికారి ఒప్పందం వల్ల మేయర్ స్థానాన్ని మజ్లీస్కు అప్పజెప్పడానికే ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుందని చెప్పి అడుగుతా ఉన్నాను. కాబట్టి భారతీయ జనతా పార్టీ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉంది, ఈ యొక్క ప్రభుత్వం పైన, ఈ ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పైన మనం తిరగబడి యుద్ధం ప్రకటించే అవసరం ఉందని చెప్పి నేను విన్నవిస్తా ఉన్నాను. ఈ యొక్క మహేశ్వరం నియోజకవర్గాన్ని, ఎల్బీ నగర్ నియోజకవర్గాన్ని, ఉప్పల్ నియోజకవర్గాన్ని, మలక్పేట నియోజకవర్గాన్ని, ఈ యొక్క రాజేందర్ నియోజకవర్గాన్ని, ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ భాగాలను కలిపి ఈనాడు ఈ యొక్క ఎల్బీ నగర్ కార్పొరేషన్ గా ఒక నూతన కార్పొరేషన్ ను, నూతన కమిషనరేట్ ను ఏర్పాటు చేయాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజల ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ యొక్క ప్రభుత్వము, ప్రతిపక్ష పార్టీలు పట్టించుకోకుండా ఇదే మొండి వైఖరి అవలంబిస్తే భారతీయ జనతా పార్టీ ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేసి ఈ కాంగ్రెస్ పార్టీకి, ఈ బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రచారాన్ని నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. కాంగ్రెస్ బీఆర్ఎస్ లో ముస్లింల ఓట్ల కోసం మోకాళ్ళు అడ్డుతూ నోరు మూసుకొని నాడు హిందువులకు అన్యాయం చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని బీజేపీ హెచ్చరిస్తోంది. భారత్ మాతాకి జై.